Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు ఏ మెసేజ్ ఇస్తున్నారో ఈ రీడింగ్లో చూద్దాం. ఓకే, జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. What is the truth? నిజమేంటి అని అడుగుతున్నారు. ఏదో నిజం తెలుసుకోవాలనుకుంటున్నారు. What is the truth? నిజమేంటి? I'm afraid to lose you. ఇక్కడ మీ పర్సన్కి భయమేస్తుందండి, మిమ్మల్ని దూరం చేసుకుంటూ అంటే మిమ్మల్ని ఎక్కడ కోల్పోతానా అని భయమేస్తుంది. సో తను ఎందుకు భయపడుతున్నాడు అనేది కూడా తను తెలుసుకోవాలనుకుంటున్నాడు. నేను ఎందుకు ఇంత భయపడుతున్నాను, ఎందుకు ఆ పర్సన్ నాకు కోల్పోతుందని ఎందుకు ఇంత భయం వస్తుంది, అసలు నిజమేంటి అనేది తను తెలుసుకోవాలనుకుంటున్నాడు. తను ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, I'm afraid to lose you. తనకి భయం వేస్తుంది ఏంటంటే మిమ్మల్ని కోల్పోతానేమో అని భయం వేస్తుంది. It is all too much, చాలా టూ మచ్గా ఉంది. ఏం టూ మచ్గా ఉంది? I cannot stop thinking about you. ఇది ఎందుకు ఇంత టూ మచ్గా ఉంది అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచించకుండా అసలు ఉండలేకపోతున్నారనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి మీ థాట్స్లోనే ఉంటున్నారు, మీ మెమరీస్లోనే ఉంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంత ఎందుకు ఆలోచిస్తున్నాను, ఇంత ఎందుకు నేను భయపడుతున్నాను అనేది తనకి too much, it is all too మచ్గా కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను అనేది కూడా తనకి టూ మచ్ అనిపిస్తుంది. సో మీ గురించి మీ పర్సన్ ఆలోచించకుండా అసలు ఉండలేకపోతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అసలు ఆ ఆలోచనని స్టాప్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. మీరు ఎక్కడ దూరం అయిపోతారని ఒక భయం, ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను అనేది టూ మచ్ అయిపోతుంది ఈ ఆలోచన అనేది ఒక భయం. ఎమోషన్స్ ఓవర్వెల్మ్ మీ. ఇక్కడ మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారండి. ఇద్దరి మధ్యన బ్రేకప్ ఉండి ఉంటుంది డెఫినెట్గా. ఈ బ్రేకప్ సిచ్యువేషన్లో తను ఏమనుకుంటున్నారంటే మీరు పూర్తిగా తన నుంచి దూరం అయిపోతున్నారు, ఇంకా తన లైఫ్లోనికి తిరిగి రారు అనే భయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు ఇక్కడ. చాలా చాలా ఎమోషనల్, ఓవర్వెల్మి, ఎమోషన్స్ ఓవర్వెల్మి, చాలా ఎమోషన్స్, చాలా చాలా అంటే విపరీతంగా బాధపడుతున్నారు, విపరీతంగా ఏడుస్తున్నారు మీ పర్సన్, అంత బాధపడుతున్నారన్నమాట. ఇంకా నువ్వు పూర్తిగా తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయావు, ఇంకా నా లైఫ్లో తిరిగి రావు అనే విధంగా బాధపడుతున్నారు మీ పర్సన్.
The way I have treated you was wrong. ఇంకెందుకు మరి బాధపడటం, భయపడటం? మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం రాంగ్ అని తనే ఒప్పుకుంటున్నారు కదా. తను ఏదైతే మీ విషయంలో ఏదైతే ట్రీట్ చేశారో, ఏదైతే బిహేవ్ చేశారో, ఏదైతే ప్రవర్తించారో ఆ తీరు రాంగ్ అని ఆ పర్సనే ఒప్పుకుంటున్నప్పుడు మరి మీరు వెళ్ళిపోక ఏం చేస్తారు? అందుకే భయపడుతున్నారు తను. అదే అందుకే తను భయపడుతున్నారు. Okay, the way I have treated you was wrong. Me person మీ విషయంలో ప్రవర్తించిన తీరు చాలా రాంగ్గా ప్రవర్తించారని తనే ఒప్పుకుంటున్నారు. అందుకనే భయపడుతున్నారు. మీరు తన నుంచి వెళ్ళిపోతారని, మీరు తనకు దూరం అయిపోతారని భయపడుతున్నారు. సో కానీ ఏంటి అంటే భయపడుతున్నారు, కానీ ఏంటి మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు, మీరు లేకుండా ఉండలేకపోతున్నారు. ఇదంతా ఆలోచన కానీ ఫీలింగ్స్ కానీ తనకి చాలా టూ మచ్ అయిపోతున్నాయి, చాలా ఎమోషనల్ అయిపోతున్నారు బాగా. అసలు ఏంటి నేను ఇంత ఇదిగా అయిపోవటానికి కారణం ఏంటి, అసలు ట్రూత్ ఏంటి అనేది తనకి అర్థం కావట్లేదు. ట్రూత్ ఏంటంటే అన్కండిషనల్ లవ్ కాబట్టి. Okay, painful memories, painful memories. మీ పర్సన్ మీ ఇద్దరి మధ్యన ఏదైతే మెమరీస్ ఉన్నాయో చాలా పెయిన్ఫుల్ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుని చాలా చాలా బాధపడుతున్నారు. మీ ఇద్దరి మధ్యన ఈ ఈ ఇక్కడ పెయిన్ఫుల్ మెమరీస్ అంటే చాలా చాలా గాయపడ్డారు మీ పర్సన్, చాలా గాయపడ్డారు. సో చాలా పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు మీ పర్సన్. తన మనసు చాలా బాధగా ఉంది, మెమరీస్లో జీవిస్తున్నారు, మీ జ్ఞాపకాల్లో బతుకుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే I cannot come to you now. ఇప్పుడైతే మీ పర్సన్ వచ్చే వచ్చేది లేదు. ప్రజెంట్ టైంలో అయితే ఇప్పుడు రావడానికి రెడీగా లేరు. I cannot come to you now, ఇప్పుడైతే రాలేరు ఇప్పుడు. Okay, you are too nice, I don't deserve your kindness. మీరు చాలా నైస్ పర్సన్స్ అంట, మీరు చాలా కైండ్ అంటే చాలా దయాగుణం ఉన్న వాళ్ళంట. మీ కైండ్నెస్ కానీ మీ నైస్ పర్సన్, మీరు నైస్గా అంటే మీరు చాలా మంచి మంచివారు, మంచితనం ఉన్నవాళ్ళు, చాలా దయాగుణం ఉన్నవాళ్ళు. మీ దయాగుణానికి కానీ మీ మంచితనానికి కానీ తను కరెక్ట్ అయిన పర్సన్ కాదని తనే ఒప్పుకుంటున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ మెసేజెస్. ఓకే.